ఈ వేసవి సెలవులను పురస్కరించుకొని విద్యార్థులు అన్ని రకాల ఆటల్లో ముందుండటానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. సెలవుల తర్వాత మంగళగిరి ప్రాంతంలో స్కేటింగు, స్విమ్మింగ్ పూలు, అదేవిధంగా వాలీబాలు, క్రికెట్ లాంటి అన్ని రకాల ఆటలకు మాత్రం విద్యార్థులు ముందుంటున్నారు. పోటీల్లో మంచి ఫైట్ ఇవ్వడానికి మాత్రం మంచి సాధన చేస్తున్నారని చెప్పాలి. ఇక మంగళగిరి కార్పొరేషన్ ఆధ్వర్యంలో తెనాలి రోడ్డు వద్ద నిర్మించినటువంటి స్కేటింగు, స్విమ్మింగ్ పూల్కి మాత్రం గత కొద్ది రోజు నుంచి డిమాండ్ బాగా పెరిగింది. ఈ రద్దీని దృష్టిలో పెట్టుకుని కార్పొరేషన్ అధికారులు రెండు షిఫ్ట్లు ఏర్పాటు చేశారు. ఉదయం 5:30 నుంచి 8:30 వరకు, అదేవిధంగా సాయంత్రం 4:30 నుంచి 7:45 వరకు రెండు షిఫ్ట్లు ఏర్పాటు చేశారు. 12 సంవత్సరాల పిల్లలకు రోజుకి 100 రూపాయలు, అంటే 45 నిమిషాల సేపు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అదే పెద్దవారికి 150 రూపాయలు. ఇక నెలవారీ ఫీజు వచ్చినట్లయితే చిన్నపిల్లలకి 500, పెద్దవాళ్ళకి 1000 రూపాయల చొప్పున కార్పొరేషన్ అధికారులు ఫీజు నిర్ణయించారు. ఈ స్విమ్మింగ్ పూల్ పక్కనే స్కేటింగ్ ట్రాక్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ స్కేటింగ్ ట్రాక్లో కూడా ఉదయం, అదేవిధంగా సాయంత్రం సమయాల్లో స్కేటింగ్ ప్రాక్టీస్ క్లాసులు ఉంటాయని అధికారులు చెప్తూ ఉన్నారు.